సో మా సక్సెస్ఫుల్గా మా డ్రీమ్ అయితే కంప్లీట్ అయింది.
చూపులే లేని తెలుగింటి పెళ్ళి.
పూర్తి కోరుకుంటున్నాం ఇద్దరం ఇంట్లో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని చెప్పి.
ఏదేమైనా సఖీ విడువను నిన్నే.
అవుతున్నాం.
నా ఈ రోజు నేను ఖచ్చితంగా వాళ్ళని మిస్ అవుతున్నా. సోనువే కావాలనుకున్నా, అందుకే సోనునే పెళ్లి చేసుకున్నా ఫైనల్గా.
గౌరీ శంకరు లేతమైన సుముహూర్తమల్లె ఉన్నా మరగలేదు మన్మ.
అరే
పూజించు.
హ్యాపీగా సుఖంగా ఉండాలి.
Thank you.
Final తగ్గించుకున్నావా?
నిన్నే పెళ్ళాడుకుని రాజైపోతా, అరే నువ్వే నా రాణివని ఫిక్స్ అయి.
హాయిగో, నువ్వు దగ్గరలో మొక్కుతున్నావు. అది పెద్ద గ్రాండ్గా చేసుకుందాం.
సరేనా?
శంషాబాద్ మొత్తం హవా హవా నడిపిద్దాం అప్పుడు. వదిలేస్తే నేను చచ్చిపోతా.
సార్ నేను కూడా చచ్చిపోతాను నా వదిలేస్తే.
ఊపిరిలా నిన్ను చేరి ఆయు పోస్తా.
డాడీ.
ఎంత పని చేస్తివి రోయములోడ రాజన్న, నువ్వెంత పని చేస్తివి రోయములోడ రాజన్న.
అరే వంశీ అయిపోయిందిరా, నా లైఫ్ నాశనం అయిపోయిందిరా ఈ రోజుతో.
నిజంగా చేసుకున్నావా?
నీ మీద ఒట్టన్నా? ఏ ఈ ఫ్రేమ్ లో ఎంత బాగున్నాం చూడు మేమిద్దరం. నేను
మందార పువ్వే నేను మనువాడరా ముకుంద ముకుంద.
కొంచెం మంచి బుద్ధులతో రావాలి అని మమ్మల్ని ఆశీర్వదించండి. ఊదుతా దానా.
ఓకే.
అయ్యో హీల్స్ వేసుకోలేరు.
మదిలోని ప్రేమ నీదే మాధవుడా.
Hey guys, welcome back to our YouTube channel Sonu.
Jinnuto
So guys, చాలా అంటే చాలా అంటే చాలా రోజుల తర్వాత మేమిద్దరం మళ్ళీ కలిసి వీడియో కొడుతున్నాం. అండ్ that to మా ఫేవరెట్, అంటే మా లైఫ్లో మెమొరబుల్ డే అన్నమాట.
సో మా సక్సెస్ఫుల్గా మా డ్రీమ్ అయితే కంప్లీట్ అయింది.
చూపులే లేని తెలుగింటి
మా ఇద్దరికి పెళ్ళి అయిపోయింది.
సీరియస్ అసలు నా లైఫ్లో కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేను మా ఇద్దరికి పెళ్ళి అవుతుందని చెప్పి. నేను అసలు నాకు ఊహించుకోలేకపోతున్నా.
అంటే
అంటే నా జీవితంలో అంటే లవ్ చేసిన వాళ్ళు చాలా శాతం మ్యాక్స్ ఈ జనరేషన్లో అయితే విడిపోతారు. సో మేము లాస్ట్కి అయితే ఎన్నో గొడవలు పడి ఎన్నో తప్పు చేసి అన్నీ చేసినా జిన్ను నన్ను మొత్తానికి పెళ్లి చేసుకుంది. So thank you so much కన్నా. నేను నా లైఫ్లో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను నాకు నువ్వు దక్కుతావని చెప్పి, కానీ నిజంగా నాకు దేవుని దేవులను దక్కినావు. మనస్ఫూర్తిగా కోరుకుంటున్నావు మన ఇద్దరం ఇంట్లో లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలని చెప్పి.
ఏదేమైనా సఖీ విడువను నిన్నే.
నన్ను ఎప్పుడు వదలకు ప్లీజ్ కన్నా.
అస్సలు వదలను. నేను స్టార్టింగ్ నుండి నీకు ఒకటే మాట చెప్పినా, సచ్చినా బతికినా అది నీతోనే కన్నా అని. అందుకే సచ్చినా బతికినా ఎన్ని గొడవలైనా సరే, మా ఇంట్లో వాళ్ళు వేరే సంబంధాలు చూసినా సరే నేను నిన్ను వదిలేసి ఎడికి పోలేదు. అది నువ్వు ఇప్పుడు రియలైజ్ అయినావు కాబట్టి I'm happy.
So నీ పెళ్ళి ఏడైపోతుందేమో అని చెప్పి సో నేను తొందరగా పెళ్లి చేసేసుకున్నా. అయినా ఏదో ఎన్నో మాటలు చెప్పినాము, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పి గ్రాండ్గా చేసుకుందాం అనుకున్నాం. బట్ మనసులో ఒక చిన్న బాధ ఉంది, గ్రాండ్గా చేసుకున్నాం అంటే
పోనీలే, మళ్ళీ సెకండ్ టైం పెళ్లి చేసుకుందాం.
ఫ్యామిలీని అందరినీ మిస్ అయినాం కదా మమ్మీని.
అవును, యాక్చువల్లీ మా ఫ్యామిలీస్కి ఎవరికి తెలియదు మేము పెళ్లి చేసుకున్నట్టు.
లైక్
మేమే ఆర్య సమాజ్కి వెళ్ళి పెళ్లి అయితే చేసుకున్నాము.
సో మొత్తానికైతే ఆ వీడియో కొంచెం మేము తీయలేకపోయినాం, లైక్ ఆర్ఎస్ సమాజ్ అవన్నీ వీడియోలు ఎవరేమనుకోకండి. బట్ డైరెక్ట్ ఏంటంటే ఇక్కడికి వచ్చేసినాము, మా టీం అందరికీ సర్ప్రైజ్ అయిపోతున్నాము.
మాకు పేరెంట్స్ తర్వాత ఇంకో ఫ్యామిలీ ఉంది అంటే అది ఎస్ఆర్ టీమే ఖచ్చితంగా.
అది ఎస్ఆర్ టీమే,
మేమైతే ఖచ్చితంగా అదే చెప్తాము, మా ఫ్యామిలీ తర్వాత ఇంకో ఫ్యామిలీ ఉంది అంటే మాత్రం ఎస్ఆర్ టీమే.
ఫ్యామిలీ ఉందంటే ఎస్ఆర్ టీమే అది.
అండ్ దాంట్లో రిషి అన్న, శ్రీ అన్న మాకు చాలా ఇంపార్టెంట్. రిషి అన్న ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టేట్లో ఉన్నాడు, అంటే I mean ఇక్కడ లేడు, హైదరాబాద్లో లేడు, కొంచెం ఆయన వర్క్ మీద కొంచెం వేరే దగ్గరికి వెళ్ళిండు.
చాలామంది లేరంట ఇక్కడ, లైక్ మోనికక్క ఎవరు లేరు,
ఎవరు లేరు, మౌనికక్క వాళ్ళు లేరు, జయక్క లేదు. సో వాళ్ళందరినీ నేను ఖచ్చితంగా నా ఈ రోజు నేను ఖచ్చితంగా వాళ్ళని మిస్ అవుతున్నా.
మిస్ అవుతున్నాం.
I miss you. And మీరు వచ్చిన తర్వాత మనం మళ్ళీ దావత్ చేసుకుందాం. ఇప్పుడైతే శ్రీ అన్న ఉన్నాడు, అమ్మ ఉంది, అంకుల్ ఉన్నాడు.
సో ఫస్ట్ అయితే ఉన్న వాళ్ళ దగ్గరికి అయితే పోదాము, అందరు ఉన్నారంట. అంటే కనుక్కున్నాం ఒక ఇద్దరు ముగ్గురిని, మన కెమెరా మా వాడే పట్టుకున్నా ఆనే కనుక్కున్నాం, ఆడే చెప్పిండు. సో మనం పైనకి పోదామా, వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారేమో షీ అన్న.
పోదాం. ఏమో నాకు భయం అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే అసలు నాకు షివరింగ్ వస్తుంది ఇట్లా. అసలు
సిరిమల్లె సీతమ్మ చిరునవ్వులు చిలక.
నాకు పెళ్ళైంది, అది కూడా నేను లవ్ చేసిన పర్సన్తో, 6 years travel చేసిన పర్సన్తో పెళ్ళైంది. అమ్మో, కొన్ని కొన్ని కలలు నిజమైతాయి అని అంటారు కదా, అందులో నాది ఇదొకటి. నేను చాలా గట్టిగా గట్టిగా కోరుకున్నా సోనుతో పెళ్లి కావాలని, ఫైనలీ అయిపోయింది.
సో మనస్ఫూర్తిగా పెళ్ళి అయితే అయిపోయింది, పైనకి అయితే పోదాంపా. దా దారా. నాకు చాలా భయం వేస్తుంది నిజంగా చెప్తున్నా.
సో
అమ్మ వాళ్ళందరూ ఉన్నారు, ఇదిగో వాళ్ళ టాపిక్ ఏదాకా వచ్చేసింది అనుకుంటా, పెళ్ళి గిల్లి అని చెప్పి మాట్లాడితే నాకు భయం వేస్తుంది. నేనైతే పోతున్నా, లోపలికైతే పోదాంపా.
అమ్మ శ్రీ అన్నాడమ్మా.
కాల్ముఖ అమ్మ ఫస్ట్.
అయ్యో
వద్దు.
ఆగు.
మామయ్య ఇది రాలే, ఇక్కడ చూసి ఏం పని చేస్తున్నా
ఇగో
ఏ
మా ఇద్దరికి పెళ్ళి అయిపోయింది
పెళ్ళి అయిపోయింది అన్న, పెళ్ళి చేసుకున్నాం.
రియలా పుట్టుట్టుగానా?
నిజంగా.
ఉట్టుట్టుగా కాదు అంకుల్, నిజంగానే పెళ్ళి చేసుకో.
వావ్, అదేంటి పెద్దలకి చెప్పకుండా?
ఎందుకైనా ఫోన్ చేసి చెప్పింది చిట్టి.
ఏం లేదు, పెళ్ళి చేసుకున్నాం అన్న మొత్తానికి మేము.
ఈ గొడవలు ఇవన్నీ పక్కన పెట్టేసి ఇంకా లైఫ్ లాంగ్ వద్దు.
మరి పెళ్లి ఫిక్స్ అయింది
నేను ఫస్ట్ నుండే వద్దు అనుకున్న పెళ్ళిని, సోనువే కావాలనుకున్నా, అందుకే సోనునే పెళ్లి చేసుకున్నా ఫైనల్గా.
గౌరీ శంకరు లేకమైన సుముహూర్తమల్లె ఉన్నా మరగలేదు మన్మ.
ఇట్లా అయిపోయిరా?
లేదు ఇంకా తెలియదు, ఫస్ట్ మీకే తెలుసు. సరే ఇదంతా వదిలేసిండి అమ్మ.
అదేంది?
ఆశీర్వాదం అంకుల్ ఇట్లా రండి, అంకుల్ ఇట్లా రండి,
కాదు
ఉండు.
అంకుల్ ఇట్లా రండి.
అరే
అది పోయి వీడియో వస్తుంది.
ఇగోండి,
ఏ మజాక్ చేస్తున్నా ఏంది?
ఇగో తీసుకో అమ్మా ఫస్ట్.
నిజంగా అన్న, సీరియస్గా సీరియస్గా పెళ్ళి
అమ్మ తీసుకో అమ్మా,
కాదు
చేసుకున్నాం, నిజంగా పెళ్ళి
తీసుకో అమ్మా,
ప్రామిస్.
చేసుకున్నాం, ప్రామిస్.
ప్రామిస్ తీసుకో.
తీసుకోమ్మా.
అరే తీసుకో అమ్మా.
అయ్యో నమ్ముతలేవు, తీసుకోమ్మా.
ఏ మజాక్ కాదు, సీరియస్ అయ్యిందిరా.
ఏ రారా,
అరే అరే, మనకేం చేస్తాం, మనకి ఏం చేద్దాం మరి?
కాదు, ఎవరెవరు పెళ్ళి చేస్తారు మీరు?
కాదు, అత్యంతం తీసుకొని చేతిలో పెట్టి చేస్తా అంటే మరి పెద్దలు చెప్పకుండా ఎట్లా చేసుకోరు?
పెళ్ళి ఇగో మొన్నటి వరకు గొడవలే,
మరి పోలీసులు పోయిరా?
పోయినాం.
పోలీస్ స్టేషన్కి ఏం పోలే అంటే నార్మల్గా ఏమంటారు,
పోలే,
ఏ చేసుకోకుండా ఏం చేస్తారు మరి?
ఇప్పుడు ఏజ్ ఉంది కదా,
మేమేం లేచిపోయి పెళ్లి చేసుకోలే, మా ఇంట్లో వాళ్ళ దగ్గర కూడా వెళ్తాం మేము.
వెళ్తాము.
ఓకే.
ఏంటంటే అంటే మొత్తం ఫ్యామిలీ ఒప్పుకోలేనా, కొంచెం ఒప్పుకోరు, బట్ పెళ్లి చేసుకుంటున్నామని తెలియదు
జిన్ను ఒప్పుకోరు కదరా?
ఇప్పుడు పెళ్లి
అంతే.
ఇంట్లో ఒప్పుకురా?
చేసుకున్నాక ఒప్పుకోవాల్సిందేగా లాస్ట్కి.
ఇంట్లో ఒప్పుకురా?
ఇప్పుడు అదన్నీ మాటలు కాదు, నువ్వు కూడా ఆశీర్వాదం.
ఫస్ట్
అందరికి ఒక షాకింగ్ లాగానే ఉండాలి.
ఇగో ఎట్లా మొక్కుతావో తెలుసా, పుట్టే పిల్లలు సోనులాగా కాకుండా మంచిగా నీలా, ఆహా పుట్టే పిల్లలు సోనులాగా కాకుండా నీలాగా మంచిగా గొప్ప మనసు ఉన్నట్టు పూజించు.
ఎట్లా మొక్కు అది మొక్కడం కాదు, ఆశీర్వదించమని చెప్పు. హ్యాపీగా సుఖంగా ఉండండి. ఫస్ట్ టైం కాదు,
Thank you.
హ్యాపీగా ఉండండి, గొడవ పడకండి, మంచిగా పెళ్లి చేసుకోరు, మంచిగా ఉండండి, పేరెంట్స్ని ఒప్పించి మంచిగా చేసుకోండి. ఫస్ట్ కెమెరా తర్వాత మాట్లాడతా, కెమెరా గట్టిగా మాట్లాడలేకపోతున్నా, చాలా సీరియస్గా చెప్తున్నాను.
మాట్లాడు, ఏం కాదు.
ఏంది అన్ని పంచాయతీలు అసలు నాకు అర్థమవుతలేదు.
ఏం లేదన్నా,
ఏం లేదు, మేము పెళ్లి చేసుకుందాం అనుకున్నాం, పెళ్లి చేసుకున్నాం.
అంతే అన్నా.
ఇంట్లో చెప్పాలి కదా, ఇంట్లో వాళ్ళకి.
ఇప్పుడు వెళ్ళి చెప్తాం. చాలా లేట్ అయిపోయింది అన్న, ఉన్నన్ని రోజులు ఊకే గొడవలు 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 అవుతున్నాయి.
ఇప్పుడు వెళ్ళి ఇప్పుడు
అందుకే మేము చాలా 1 వీక్ నుండి చాలా డిసిషన్ తీసుకొని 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 ఇప్పుడు పెళ్లి చేసుకున్నాం.
ఫైనల్ తగ్గించుకున్నావా?
అయింది అట్లా.
నిన్నే పెళ్ళాడుకుని రాజైపోతా, అరే నువ్వే నా రాణివని ఫిక్స్.
ఇప్పుడు
మా ఫ్యామిలీ తర్వాత మాకు ఉన్న ఇంకో ఫ్యామిలీ అంటే ఎస్ఆర్ టీమే. అందులో ఇప్పుడు రిషన్న లేడు, సో నువ్వు ఉన్నావు, అమ్మ వాళ్ళు
సో
కృష్ణ
ఉన్నారు. రిషన్న కొంచెం వేరే వర్క్ మీద బయటకు వెళ్ళిండు.
గోవాలో ఉన్నాడు.
బయటికి వెళ్ళాకనే మీరు లేని చూసి పెళ్లి చేసుకుంటారా?
శ్రీ అన్న ఉన్నాడుగా, ఆ అన్న వచ్చినాక మళ్ళీ పెళ్లి చేసుకుంటాం, అన్న కోసం
శ్రీ అంటే అన్న కూడా ఉండాలి కదా, మళ్ళీ పెళ్లి చేసుకుంటారా?
ఏం కాదమ్మా, పెళ్ళి అయితే
చేసుకుంటాం.
అదేంది?
చేసుకున్నాం కదా.
అయినా ఈయననే కదా చేసుకునేది కూడా.
మరి
ఒకటేనంట ప్రాణం, ఒకరంటే ఇంకొకరి లోకం.
ఎన్నిసార్లు చేసుకోవచ్చు అయితే ఇక.
ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు, రోజు చేసుకుంటా.
అంతే, పోతుండాలి, దండ కొనుక్కొచ్చుకుంటున్నా, పూజ చేసుకుంటున్నా, రావాలి.
విషయానికి ఫోన్ చేస్తాను.
నాకు అర్థం కావట్లేదు.
పెళ్ళి
అమ్మ మీరు సంతోషంగా లేరా మేము పెళ్లి చేసుకున్నందుకు?
సంతోషంగా లేదంటే అచానక్గా చెప్తే ఎట్లా అవుతుంది?
సంతోషం ఉంది, సంతోషం ఉంది, బాధ కూడా ఉంది.
వీడియో కాల్ చేయి,
కానీ ఇంట్లో లేరేమో, ఇంట్లో ఎవరు లేరు, ఇంట్లో చెప్పకుండా చేసుకోలేరు అనుకుంటున్నామ్మా.
రేయ్
అంతే కదా.
రేపు పెళ్లి చేసుకో నిజంగానే.
వీడియో కాల్ చేయమను, వీడియో కాల్ చేయమను,
ఫోన్ వీడియో కోసం కానీ నిజంగానే చేసుకోరు.
వీడియో కాల్ చెయ్యమను అన్న. అన్న వీడియో కాల్ చేయి,
ఫేస్ టైం వస్తుంది, ఫేస్ టైం వస్తుంది.
వాట్సాప్ కాల్ చేయి.
ఎలా ఉన్నాడు రిషి?
గోవాలో ఉండేవాడు.
గోకెప్పుడు పోయింది
వీడియో కాల్ కాల్ ముక్తారా?
పోనీ.
వీడియో కాల్లో కాలు చూపిమంటాం.
వీడియో కాల్లో కాల్
వీడియో కాల్ కాల్ ముక్తారా?
ఇటు రారా
ఏ తీరా బాబు.
తెలుసు కాదురా స్వామి, వీడియో కాదు నిజంగానే చేసుకోని చెప్తున్నా.
అన్న, వీడియో తీస్తున్నాం. ఇగో ఇగో
అన్నా
నిజం రా, నిజంగా మా శంషాబాద్ ఫోన్ చేసారా నాకు గుళ్ళు ఉన్నారని.
అన్నా నిజంగా చేసుకున్నాం అన్నా.
గైస్ చూడండి, నేను నమ్మట్లేదు.
రిషి ఏం పని చేస్తున్నాడు వీళ్ళు?
అన్నా
అన్నా నీ కాలు చూపి ఒకసారి, నీ కాలు చూపి, నీ
చెప్పు చెప్పు చెప్పు.
నీ కాళ్ళు చూపి.
కాలు చూపి.
అదిగో
ఇగో నువ్వు దగ్గరలో మొక్కుతున్నావు.
ఏం చేస్తుర్రే?
ఇదేంది నాకు అర్థం కాదు ముచ్చట.
అన్నా నువ్వే కదన్నా పెళ్లి చేస్తా పెళ్లి చేస్తా,
పెళ్లి చేసుకున్నామన్నా.
నిజంగానే చేసుకురా, నేను మజాక్ అవుతున్నా.
మీ పెళ్ళి నేను చేస్తాను అన్నావు కదా.
ఎస్ఆర్ టీంలో మొట్టమొదటి పెళ్లి జిన్ను సోనుది అవ్వాలి అని అనుకున్నాం, అయ్యింది.
అరే బాబు, నేను కూడా యూట్యూబర్ రా. కెమెరా అట్లా ముందర పెట్టి పెళ్లి చేసుకున్నామంటే కుదరదు.
అరే నాయనా నిజంగా చేసుకొని ఇంటికి వచ్చిర్రా బాబు. నేను నిజంగా మా శంషాబాద్ ఫోన్ చేశారు నాకు.
సరే సరే
నేను కూడా నమ్మలే ఫస్ట్ నీలానే సేమ్.
అన్నా అన్నా ఒకవేళ పెళ్లి చేసుకోవాలంటే ఒకవేళ ఫేక్ అయితే నిజంగా
సరే బాయ్, సరే బాయ్, బాయ్ బాయ్.
రిషి రియల్ అంట.
డాడీ నువ్వు కూడా క్రియేటర్ అయిపోయినావు,
ఏం చేయాలి ఇక చూడు, అజంతాలు కూడా తెచ్చారు.
ఓ మమ్మీ అడుగు, ఇగో
ఇగో అజంతాలు, ఇగో అజంతాలు కూడా తెచ్చారు.
నువ్వు కూడా క్రియేటర్ అయిపోయినావు డాడీ.
ఇగో
నిజం రా నాయనా.
రియల్ అంట.
నేను వీడియో లేకుండే మమ్మీ వాళ్ళు వచ్చి ఫోన్ చేసి వచ్చిన.
డాడీ డాడీ నువ్వు ఇంత మంచి యాక్టర్ అని తెలిసి నీకు ఎప్పుడో యూట్యూబ్ ఛానల్ పెట్టిస్తున్నా నేను.
ఏంది ఇది? ఏమైంది? ఎన్ని లైకులు వచ్చినాయి మొన్న మీకు?
మమ్మీ డాడీ నేను గోవాలో రావా?
చెప్పారు నమ్మతలేడు. చెప్పండి నిజమని, చెప్పండి నిజమని.
గోవాలో వస్తావా రావా?
నేనే శాఖలు ఉన్నా, ఇంకా నేనే చెప్తున్నా.
పోదాం పోదాం.
మమ్మీ వా, గోవా పంపివా?
ఏంది పెళ్లి చేసుకుని వచ్చినది? నువ్వు గోవా పోయి వాళ్ళని పెళ్లి చేసుకురమ్మని చెప్పినవా?
డాడీ కొత్త పెళ్లి చేస్తా.
డాడీ పెళ్లి చేయదు తర్వాతనే, కానీ ఇప్పుడు చెల్లెకు వాళ్ళకైతే పెళ్లి చేసినావుగా.
సరే మీరు ఇద్దరైతే రండి గోవాకి.
ఆ టాపిక్ తప్ప అన్ని మాట్లాడుతున్నాడు
ఇక్కడ టాపిక్ ఇక్కడ అంటే నువ్వు అక్కడ మారుస్తున్నావు ఎందుకు ఇంకా?
అయినా వీడియో అనుకుంటుండు, నిజంగా అనుకుంటలేను, నాకు అర్థమైంది.
అరే బాబు వీడియో కానీ కెమెరా పెట్టిరారా వెనకాల పిచ్చోన్నారా?
అరే పెట్టిర్రా కెమెరా, మా చూపిన తెలుసుకురు.
అన్నా. మా మెమరీ అన్నా, Sr Team తో మా మెమరీ మాకు వద్దా?
అరే బాబు
మరి రేపు అందరికి పబ్లిక్ చెప్తాను
అమ్మా యాక్టర్ నువ్వు మానటివే, నువ్వు ఇంకా
రేపు పిచ్చోడా,
ఏంది
మానటివే. అయ్యో అల్లుడు ఆ ఫోటో చూడు ఎట్లా కొడుతున్నా కెమెరా.
ఇప్పుడు ఇద్దరు 2 ఇప్పుడు ఇద్దరు 2 లక్షలు కావాలంట, రేపు పెద్ద పెళ్లి చేసుకుందామంటున్నారు. నువ్వు 2 లక్షలు, నువ్వు 2 లక్షలు ఇస్తే ఇప్పుడు పెద్ద పెళ్లి చేస్తారంట.
నిజమా?
అన్న నువ్వు 2 లక్షలు ఇయ్యి అన్న, నువ్వు పెళ్లి చేస్తా అని చెప్పిన నువ్వు శ్రీ అన్న గుర్తుపెట్టుకోరి.
2 లక్షలు అయిందిరా నీకు, 10 లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తున్నా తీసుకో. నా కారం మీద ఎంగు.
ఆడమల్లా
కాదు ఒకళ్ళు ఫేక్ పెళ్ళి అంటున్నావు కదా, సరే ఒకళ్ళు నిజం పెళ్లి చేస్తావు అన్న?
అరే బా అరే
మేము రేపు హనీమూన్ కి కూడా పోతున్నాం.
గోవాకి రండి ఇటు, రూము హోటల్స్ అన్ని నాదే స్పాన్సర్.
అవునా?
సరే వస్తాం.
సరే అన్న, 100% వస్తాం.
రండి.
ఆగిరా, నీకు మజా అవుతుంది.
చూసినా అసలు ఎవరు నమ్మతలేరు పెళ్లి చేసుకున్నా అని చెప్పి ఏం చెప్పలేము.
ఏంద్రా నీకేం సిగ్గురా?
గొడవలు పెట్టుకుంటానేమో ఎందుకు గొడవలు పెట్టుకుంటారు అంటారు, పెళ్లి చేసుకుంటానేమో ఎందుకు పెళ్లి ఇంకా మీకు ఇంకా లైఫ్ లేదా? మేము పెళ్ళిళ్ళు చేసుకోవద్దా?
అంటే
అట్లని కాదు కానీ మీరు జోక్స్గా చెప్పుకుంటారు కదా, మరి అది జోక్స్ కూడా రియలా ఆగటమో ఎవరు అర్థమవుతలేదు మాకు.
లేదు అంకుల్, నిజంగా పెళ్ళయింది నిజంగా.
సో సో
మరి ఎవరు దొరకకూడదు? మీరు పెళ్ళి ఎట్లా చేసుకున్నారు?
ఎవరు
ఎవరు దొరకకూడదు?
పంతులు ఉన్నాడుగా అక్కడ.
అందరు ఉన్నారు, అందరు సెట్ చేసిరు మా దోస్తులు అందరూ.
కాదురా, మీ ఇంట్లో పిలిచి చేసుకుని అయిపోతుంది కదా, చేసుకున్నా చేసుకున్నావు అని
మరి పోలీస్ స్టేషన్ పోవచ్చు కదా?
ఇప్పుడు మా ఇంట్లో నుండి వీళ్ళ ఇంట్లో లేకపోతే ఫీల్ అవుతుంది కదా
కాదు, ఫస్ట్ పోలీస్ స్టేషన్ పోవాల్సిందే కదా మీరు.
మేమేం లేచిపోయి పెళ్లి చేసుకోలేగా, వాళ్ళ ఇంట్లోనే
లేదు అవును,
కాదు, మీ అత్త అయితే ఒప్పుకుంది
చేసుకొని వచ్చినాం.
రేపొద్దున
కదమ్మా.
అందుకనే
మరి
ఇప్పుడు ఏజ్ ఉంది అంకుల్,
మా అత్తమ్మ దగ్గరికే పోతాం ఇప్పుడు.
అలాగా నేను చెప్పేది వినండి.
ఇద్దరికి ఏజ్ ఉంది.
మరి ఆ పోలీస్ స్టేషన్ పోయారనుకో, రేపు పొద్దుగా ఏదైనా గడబడైనా కూడా వాళ్ళు చూసుకుంటారు. మీరు సపోజ్
ఆల్రెడీ మమ్మీ మాట్లాడింది పోలీసులతో మొత్తం, ఆడ మమ్మీ డీల్ చేసుకుంది. నార్మల్గా ఏంటంటే పెళ్ళికి మాత్రం పిలవలే, సర్ప్రైజ్గా మెల్లగా పోయి ఇద్దామని చెప్పి నువ్వు పోలీసులతో మాట్లాడబెట్టుకో, ఇంకో 3-4 రోజుల్లో పెళ్లి చేసుకుంటున్నా నువ్వు చెప్పిన అంతే. కానీ పెళ్లి రోజే చేసేసుకున్నా.
ఎందుకు చేసుకున్నావు?
మళ్ళీ
నీకు హ్యాపీగా లేదా అన్న?
ముందే పెద్ద చేస్తుంది కదా,
కాదు, ఇప్పుడు పెళ్ళిళ్ళు ఎక్కడివి?
చెల్లి ఇంత మంచిగా గ్రాండ్ గా పెళ్లి చేసుకొని వస్తే
మీ పెళ్లి గ్రాండ్గా చేద్దామని అనుకున్నాను నేను.
కాదు
వద్దు మాకు మీ పైసలు ఖర్చు పెట్టాలని మేము అనుకోలే, అందుకే మేమే చేసుకొని వచ్చేసినాం.
మీరు సడన్గా చేసుకున్నట్లా
కాదు, పెళ్ళిళ్ళు కదా, మూడాలే కదా. మీకు పెళ్ళిళ్ళు ఎవరు చేసిన వాళ్ళు? ఏ పంతులు చేస్తాడు?
ఏ పనులు చేసినట్ల
లేచిపోయేటానికి 3 వారాలు ఎందుకు గిరాలు ఎందుకు
మేమేం లేచిపోలేదు.
మూడోళ్ళంటే ఏంది? మూడోళ్ళంటే
తెలియదు నాకు కూడా.
మరి తెలియదు ఎందుకన్నారు అన్న?
పెళ్ళి
జాతకాలు అన్నీ కలిసి
జాతకాల?
జాతకాలు అన్నీ ఎప్పుడో కలిసినాయి, మేము కలిసినప్పుడే.
ఇక అట్లా అంటే మేము ఏం చేయగలుగుతాం దాన్ని?
ఏంద్రా మీరు, నాకేం అర్థమైతలేదు.
కానీ అట్లయితే మేము
అన్న లవ్లో జాతకాలు అవేం లేవు. మా ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉందా, వాడు నాకు తాళి కట్టిండా, వాడు నాకు మొగుడయిండా, నేను వానికి పెళ్ళమైనా, అంతే.
నీకు బాధ లేదా అసలు?
లేదు, చాలా హ్యాపీగా ఉన్నా.
ఇది హ్యాపీ ఓకే, ఎన్ని రోజులు ఏడ్చింది కాబట్టి ఏదో పిచ్చిలేసింది కాబట్టి ఓకే. నువ్వేంది
నేను కూడా వాడినే పెళ్లి చేసుకుంటానే చెప్పిన కదన్నా.
చేసుకున్నా చెప్పినావు కానీ సడన్గా ఎందుకు పెళ్ళి అయింది?
మరి చేసుకున్నాగా.
పెళ్ళి అయితే అయింది మొత్తానికి.
కాదు, ఇంట్లో పిలిచి చేసుకోవాలంటే పాపం మమ్మీ వాళ్ళు ఫీల్ అవ్వరా?
అక్కడికి వెళ్తాం మేము, మా మమ్మీ వాళ్ళ దగ్గరికి
అది పోతాంలే అన్న,
ఎప్పుడు వెళ్తారు?
ఇప్పుడు వెళ్తాం.
తప్పు నువ్వు పెళ్లి కూడా పెళ్లి చేసుకోరు, పెళ్ళిని మళ్ళీ మళ్ళీ చేసుకోరు, జీవితం ఒకటేసారి చేసుకుంటారు.
లేదన్నా నాకు అందుకనే మళ్ళీ వాళ్ళ ముందట అందరి ముందట ఒకసారి మళ్ళీ పెళ్లి చేసుకుంటాం.
మళ్ళీ పెళ్ళి చేసుకుంటాం. మళ్ళీ వీడియో పెద్ద తీద్దాం అప్పుడు గ్రాండ్గా, సరేనా?
అది పెద్ద గ్రాండ్గా చేసుకుందాం. శంషాబాద్ మొత్తం హవా హవా నడిపిద్దాం అప్పుడు.
అప్పుడు బ్యానర్ ఓన్లీ బర్త్డే బ్యానర్ కట్టారు కాదు, మొత్తం గల్లీ గల్లీ బ్యానర్ కట్టు.
భరత్లు డీజేలు
నీకు మజాగా అవుతుంది ఫ్యామిలీ మంచిగా చేసుకోరు.
మజాక్ కాదన్నా, చాలా సీరియస్.
చాలా సీరియస్.
ఎందుకు అప్పుడే పెళ్ళి నీకు? ఈ టైం నిద్ర లేవాడు, ఈ టైంకి
ఇగో అన్ని
పెనని పొద్దున అడిగితేనే
ఉండదు.
వీడియోలు
పెళ్లి చేసుకోండి అని చెప్తే పొద్దున్నే ఈరోజు అడిగినాం పెళ్లి చేసుకోండి, నాకు వద్దు పెళ్లి అని.
కాదమ్మా, అన్ని వీడియోలలో ఫస్ట్ మీరు పెళ్లి చేసుకోండి చేసుకోండి అంటాడు. చేసుకొని వస్తానేమో అప్పుడే పెళ్ళి ఎందుకు మీకు అని అంటాడు.
ఇలా పొద్దున్నే ఫోన్ చేసి పెళ్లి
నమ్మలేకపోతున్నాను వీళ్ళ పొద్దుగా
ఇది కళ కాదు, నిజం.
చేసుకో పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో నన్ను అన్నది. పొద్దున ఫోన్ చేసి
పొద్దున అన్నకన్నారంట.
మాది ఇది కళ కాదు, నిజం.
మీరు నిజంగానే నాకు పొద్దున ఫోన్ చేసి పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో పెళ్లి చేసుకో నా పొద్దు పొద్దున ఫోన్ చేసి నాకు
అదే అందుకే నీకు చెప్పారు కాబట్టి నీకు చెప్పింది మేము చేసుకున్నాం.
ఇక్కడ అక్క అమ్మ చెప్తే ఇక్కడ ఈ అక్క చేసుకుని వచ్చిన.
ఇక్కడ నీ ఆశీర్వాదం మాకు వచ్చింది.
మాకు వచ్చినాయి అమ్మ వాళ్ళ దగ్గర నుండి.
పైన ఎవరెవరు ఉన్నారు?
మీ మమ్మీతో మాట్లాడుతున్నా.
పైన ఎవరెవరు ఉన్నారు?
పైన ఎవరెవరు కళాకారులు ఉన్నారు? కళాకారులు ఉంటారు కదా.
అందరూ ఉన్నారు.
అయితే వాళ్ళ దగ్గర కూడా పోతా. నాకు చాలా మంది అన్నలు ఉన్నారు కదా. కాదు నాన్న, నాకు ఒక డౌట్ వచ్చింది.
చెప్పు.
ఇప్పుడు ఇన్ని గొడవలు అయితే ఇన్ని ఇట్లా వదిలేస్తున్నావు కదా, ఇప్పుడు రేపు పెళ్ళయింది, పెళ్ళైనాక కూడా గొడవలు అయితే వదిలేస్తావా?
నేనేం వదిలే, ఫస్ట్ అయితే వాళ్ళు ఎదుర్కోదాం, తర్వాత వదిలే కూడా ఏం వదిలేయా నేనేం.
వదిలేస్తే నేను చచ్చిపోతా.
సార్ నేను కూడా చచ్చిపోతాను నా వదిలేస్తే.
ఛీ, నీకైతే సిగ్గలేదు. ఎందుకు చచ్చిపోతావు, నేను నిన్ను అట్లా చెయ్యను అని చెప్పకుండా చచ్చిపోతాను మాట్లాడుతున్నావు కదా.
నేను కూడా నీతో పాటు చచ్చిపోతా సార్ నా.
అంటే సచ్చి ఏం చేద్దాం, పైన పోయి ప్రేమించుకుందామా?
సరే పైననే ప్రేమించుకున్నాం.
నిజం చెప్తున్నా గైస్, చిల్ల నన్ను అయితే మస్తు గలీజ్గా నవ్వుతాడు తెలుసా.
నాన్నలు క్యాండీ పాప పెళ్లి చేసుకున్నాం మేము, పెళ్లి చేసుకున్నాం క్యాండీ మేము,
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు చాలా భయం అవుతుంది.
క్యాండీ పెళ్లి చేసుకున్నాం మేము.
అమ్మో అందరు ఇన్నే ఉన్నట్టున్నారు, వీడియో కొడుతున్నట్టున్నారు వాళ్ళు.
డాడీ
ఎంత పని చేసివిరో యములడ రాజన్న, నువ్వెంత పని చేసివిరో యములడ రాజన్న.
ఏమైందిరా? పెళ్లి
మంచిగా ఉంటుండే కదా, ఎందుకు లైఫ్ స్పాయిల్ చేసుకుంటారు అవసరంగా?
నైనా అవన్నీ చేయక యాక్టింగ్.
ఇప్పుడు ఏమో తాళి కూడా వేసుకున్నారా?
ప్రాంక్ ఏం కాదు నిజంగా.
అన్న నీకు తాళి కట్టుకునేది ఏం తమాషా అనుకుంటున్నావు?
వాయమ్మో, మీ తమాషాలు చాలా చూస్తా.
డాడీ డాడీ మమ్మీ డాడీ తీసుకోలేరా? అన్ని తీసుకోలేరా?
ఒకసారి లేవు, లేవ్వే అన్న, లేవు ఒకసారి.
పైనకి లేవరి అందరు లేవరు, అందరు లేని లైన్గా
అందరు లేవండి.
నిజంగానే మన
లేచి మీరు ఎవరు?
ఈ ప్రాంక్ అయితే మళ్ళీ ఇజ్జత్ పోతుంది చెప్పు. యాక్టింగ్
ప్రాంక్ అయితే కాదు, సోను మీద ఒట్టు ప్రాంక్ కాదు, చిల్లన్న మీద ఒట్టు ప్రాంక్ కాదు. సీరియస్ గా నిజంగా పెళ్లి చేసుకుని
పెళ్లి చేసుకో.
ఏ మజాకైతుందా?
నిజంగా పెళ్లి
అన్న నీ మీద ఒట్టే, మజాక్ కాదు.
చచ్చిపోదా నేను?
అన్న ఏమైందన్నా?
కాదు చెల్లి, నువ్వంటే మంచిగా దేవత లెక్క బాగున్నావు. ఈయన ఏ యాంగిల్లో పెళ్లి కొడుకు లేకుండా.
అక్క వేరే అని చెప్తే చేసి ఇచ్చడం అక్క, ఈయన ఎందుకు అక్క?
లేవండి, లేచున్నారా?
లైన్గా నుంచో.
ఈయన తమ్ముడైతాడు.
లేదన్న పిల్లలే.
తమ్ముడి దగ్గర ఆశీర్వాదాలు తీసుకోవద్దు.
శివని ఏమో అడుగుతున్నా దగ్గర పెద్ద మనిషి శివని ఉన్నాడు కదా, పెళ్లి
మీ అత్త మీ మామయ్య మరి ఇద్దరు సపరేట్ చేసుకోవచ్చు.
ఎవరు లేరు.
ఎక్కడ వేరు?
ఏంటిది?
మీ మమ్మీ ఏది?
మా మమ్మీ సిద్దిపేటలో ఉంది.
వీళ్ళ అమ్మేది మరి?
కూకట్పల్లిలో ఉంది.
ఎందుకు ఇట్లా తెలియకుండా చేసుకున్నావు వాళ్ళకు?
మీ తమ్ముడు నీకు చెప్పిండు వీడియోస్.
ఏ నాకు చెప్పలేడు.
అదే చెప్పిండు.
ఏ నిజం, నాకు ఇప్పుడు వచ్చింది సడన్ గా.
సరే అన్న లేవు, మాకు ఆశీర్వాదాలు ఇవ్వండి.
నువ్వా మాకు ఆశీర్వాదం. ఏ రాను.
అన్న, ఇయ్యన్నా.
మీ టీమ్ లీడర్స్ మీకున్నారు.
వద్దు, నువ్వు కూడా మా ఫ్యామిలీ మెంబర్ కదా.
ఏ రానా.
నిజంగా ఏమొద్దు.
వంశీ రా కొంచెం.
ఏ చల్, నేను చిన్నోడిని మీకు.
అరే
అరే మీ బెస్ట్ అరే మీ బెస్ట్కి పెళ్ళి అయిపోయింది.
ఆశీర్వాదం అంటే పెద్ద మనిషి.
అరే
అయిపోయింది ఇక. అయ్యో పాపం అంటావా? అయ్యో పాపం.
అరే వంశీ అయిపోయిందిరా, నా లైఫ్ నాశనం అయిపోయిందిరా ఈ రోజుతో.
అవునా? అరే అట్లేం లేదురా ప్లీజ్. పెళ్లి చేసుకున్నాం నిజంగానే, టైం పాస్ చేసుకోలేం.
కాదు, ఏడవన్నా
ఎవరిని
అన్న నీకు మేము మా పెళ్లి ఇంపార్టెంటా? దండలు ఎడగొన్నావు, తాళ్ళు ఎడగొన్నావు, అవి ఇంపార్టెంటా?
అవన్నీ నిజంగా నిజంగా చేసుకున్నావా?
నీ మీద ఒట్టన్నా. ఏ ఒట్టే. నీ మీద ఒట్టు పెళ్లి చేసుకున్నాం మేము.
అట్లా చేయొచ్చు చెల్లి, అమ్మ నాన్న చెప్పాలి కదా.
మీరే మా అమ్మ నాన్న.
సరే మేము వచ్చినామా పెళ్ళికి?
మీరు రాలేదు అందుకోసం ఇక్కడికి వచ్చి
మజా కాదు, పెళ్ళి అంటే చిన్న మాటనా?
చిన్న మాటనే.
సరే నువ్వు కింద శ్రీయన్నతో మాట్లాడేసి వచ్చినావా? పేమెంట్ ఏమన్నా ఇచ్చిండా నీకు కింద?
ఎందుకు ఏమైంది?
అంటే ఇట్లా చేతులు కట్టుకొని పెళ్ళి ఏమైనా మజాకా అని మాట్లాడుతున్నావు కొత్తగా.
మరి మా అన్ననే ఆయన అన్న జాగ్రత్తలు.
వచ్చింది.
పెళ్లి చేసుకున్నా.
అబ్బా మౌని ఒక్కతే మంచిది చూసినావా?
అదే కూడా తెలుసా నెక్స్ట్.
గోరింటాకురెడి చెంపలో చమ్కీ తడుకురెడి చందమామ.
అందంగా ఉంది ఓకే.
అగ్గ ఇది పట్టుకో.
ఎంత దిష్టి ఉందో మీ
ఛీ, అందరు మా నల్ల బంగారానికి దిష్టి పెడుతున్నారు.
కాదే పెళ్లి చేసుకున్నాను ఇంట్లో చెప్పకుండా ఇవన్నీ అవసరం అయితే.
పోన్లే మనమే చేసుకుని వాళ్ళనే
అబ్బా చాలు.
చాలు కదా.
అంటే ఇంట్లో చెప్పకపోయినా పర్లేదా?
పోన్లే వాళ్ళు ఎప్పుడు నుంచి
అన్న, మీ అమ్మ బాధపడుతుంది అన్న.
దాన్ని చేసుకోరా మరి?
మమ్మీ అవన్నీ తీయకు, ఫస్ట్ వచ్చిన ఇవన్నీ మాట్లాడు.
ఫస్ట్ చిల్లగా నువ్వు వస్తావా రావా?
రండి జల్దీనా.
అన్న ఏందన్నా ఎట్లా చేస్తాడు ఈయన?
దా.
ఎందుకన్నా మా ఊరిని చూసి ఊరికే నవ్వుతున్నావు? అంటే మా ఊరంటే చులకనా నీకు?
నువ్వు ఇదంతా ఓకే, ఇదంతా పర్ఫెక్ట్. You
పక్కనే సెట్ అవుతుంది.
ఈ ఫ్రేమ్ లో ఎంత బాగున్నాం చూడు మేమిద్దరం. నేను
మందార పువ్వే నేను మనువాడరా ముకుంద ముకుంద.
అలా చెప్పి
ఏ షర్ట్ అవును.
వంశీ రా. యాక్టింగ్ చేయకు.
షర్ట్ల గురించి మాట్లాడు.
ఇక్కడ
ఇయ్యది
కాదు చెల్లి, నీకు ఇంతగానో గోల్డ్
నిజంగా ఇది.
తీసుకో, పట్టుకో చేతిలో. ఇగో నేను అది పట్టుకో.
ఏంది
ఇక్కడికి రండి.
ఏం చేయాలి?
దా.
ఇక్కడికి రండి.
చెప్పకుండా.
దా. నిజంగా రా.
ఏయ్, మా అన్నలతో మర్యాద, మా అన్నలు ఉన్నారు.
వంశీ సారీ నా తప్పైపోయిందా?
బావగారు.
ఏయ్, మా అన్నలకు మర్యాద అని అన్నగా.
అయ్యో సారీ.
ఇగోనే తీసుకున్నా.
ఓకే ఇట్లుండు. మేము ఎప్పుడు కలకాలం ఇట్లనే మీలా కాకుండా మాకు పెళ్ళైనందుకు మేము ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. పిల్లలు మీలా కాకుండా కొంచెం మంచి బుద్ధులతో రావాలి అని మమ్మల్ని ఆశీర్వదించండి.
ఇగో అక్షింతలు ఏడ పడేసినావు?
అదేగా. అదే లేవన్నా.
వాళ్ళెందుకు?
అరే
వద్దు. నువ్వు ఎంతమంది కాదు మొక్కుతావు?
అన్న లేవే అన్న.
మన కడతారా మీరు నిజంగా?
అన్న నీ చెల్లెనన్న
ఇది ఆల్రెడీ రిపీట్ అయినట్టుంది కదా నీకు?
ఈయనేంది?
వాళ్ళు చూస్తే నవ్వొచ్చేస్తుంది నాకు.
నిజంగా పెళ్ళైంది, నిజంగా పెళ్ళైంది.
నువ్వు లేవు.
అదే మీకు అర్థమైంది.
కూర్చో.
ఏం చేస్తావు?
మొక్కదన్నా.
అన్న రా అన్న. నువ్వు నాకు అన్నవేద్దాం దా అన్న.
వద్దు, వద్దు, పర్లేదు.
దారా.
పెళ్ళి యాక్సెప్ట్ చేయం. ఈ పెళ్ళి యాక్సెప్ట్ చేయం.
ఎందుకు?
ప్రతి లొల్లిల పాపం మీ మమ్మీని తీసుకొని వస్తావు, వీళ్ళ ఇంట్లో ఫోన్ చేపిస్తావు, వాళ్ళు లేకుండా పెళ్ళేది రా భూషుడికే.
ఒకసారి
ఏం కాదు.
అక్షంతలు ఒక చేతికి నాకెందుకు?
చిల్లేమంట.
సరే నువ్వు ఒక్కదాని మొక్కు, నువ్వు నీకు ఆశీర్వాదం ఇస్తా.
మరి నేను ఎవరిని పూల పెళ్లి
ఎందుకు చేసుకో? అందరికి చెప్పాలి, అట్లా చేసుకోవచ్చా?
చేసుకున్నారా?
నువ్వు ఏడుస్తున్నట్లు యాక్టింగ్ ఇంకా అదే.
ఏడుస్తలే, కళ్ళలో పడ్డది పాపం.
ఊదు.
ఊదుతా దానా. అయ్యో హీల్స్ వేసుకోలేరు.
మదిలోని ప్రేమ నీదే మాధవుడా.
నిజంగానే పెళ్లి చేసుకున్నా నాకైతే.
అరే
సీరియస్గా బాయ్.
గమనించినావా?
ప్రాంక్ ప్రాంక్.
చుక్కలు మార్చిరు.
అరే నిజంగా పెళ్లి
మేము చుక్కలు కూడా ఎందుకు మార్చామో చెప్తా. ఫస్ట్ నేను ఇక్కడ పెట్టుకున్నా, వీడు పెట్టమన్నాడు, దానికి ఇట్లా అని ఇట్లా పెట్టినా.
సరే ప్రాంక్ మంచిగా ఉంది.
ప్రాంక్ కాదన్నా, సీరియస్గా పెళ్లి చేసుకున్నా.
ఇలాంటి మంచి ఇట్లనే చేయండి ఇంకా.
అందరు ప్రాంక్ అనుకుని ఆమె
చూడన్నా,
బాయ్ ఆగమన్నా. ఏం మాట్లాడితే నేను షాక్లో ఉన్నా.
నాకు ఆశీర్వాదాలు ఇస్తలేరు.
అన్ని ఇచ్చిండా? అన్ని ఇచ్చిండా?
ఇచ్చిండు.
మా ఆశీర్వాదాలు కూడా ఈయననే ఇచ్చిండు.
ఇంట్లో కింద మమ్మీ దగ్గర వచ్చి రాదా బ్లెస్సింగ్ తీసుకున్నా.
కాదు బ్రో, బ్రో నువ్వు చెప్పాలి కదా బ్రో, వాళ్ళ మమ్మీ
వాళ్ళ ఇంట్లో లేదేనా పెళ్లి మజాకా ఇది?
అదే, కెమెరా కట్ చేసిన తర్వాత మాట్లాడుతా.
ఏం లేదు.
నువ్వు ఫస్ట్ నాకు ఆశీర్వాదాలు ఇస్తావా ఇయ్యవా?
మీ ఇంట్లో వచ్చినప్పుడు
కాదు.
అరే నువ్వు పోరా నువ్వు.
తీసుకో, తీసుకో.
ఏదైనా
అది ఎట్లా అయిపోయింది కదా, పైన పని అయిపోయింది, తీసుకో ఇక.
సరే అన్న, ఇగో.
పైన పైన అయిపోయిందంట.
అయిన పని అయిపోయింది అన్న నేను.
ఆయన
అన్నా, దాదయ్య, మంచిదో చెడ్డో మనం ఇక
మంచో చెడో.
చెడు అయితే మీరు, మంచి అయితే మేము.
ఏ, చిట్టి కలిసిస్తారు రా, చిట్టి దా.
ఆ చిట్టి.
ఏ వద్దులే.
ఏ చిట్టి, చిట్టి.
చిట్టి వద్దు.
ఈయనకేమేయాలో నాకు చెందుడు.
అరే నన్ను చూడకండి మళ్ళా.
ఏయ్, నువ్వు చూడకు నాన్న. ఓకే. ఏయ్, అరే.
అరే
అరే అన్నా, రా అన్నా.
సరే నేను కళ్ళు మూసుకుంటున్నా, ఈ ఘోరం లేకపోతున్నా.
కాళ్ళ దగ్గర పెట్టి ఎందుకు కాలు ఇట్లా పెట్టి నువ్వు?
మంచిగా బతకండి, డైలీ తాగి మళ్ళీ పూజ చేసుకోండి.
నాగన్న దా, నువ్వు మౌని ఇద్దరు రండి.
దా.
చిన్నపిల్ల మౌని.
సరే దా మరి.
పెద్దోడు దా. నీకు ఎంత ఏజ్?
కాదు కాదు, ఇప్పుడు నేనేమనాలి చెప్పు.
నువ్వేమంటావు అది నీ ఇష్టం.
నీ ఇష్టం.
సరే సరే.
ఆ.
ఇగో చెల్లమ్మ, బంగారం సర్దుకుంటున్నావా?
అన్నయ్య. నువ్వే ఇప్పించినావు కదా బంగారం కూడా.
చెల్లమ్మ నువ్వు ఏదో తప్పు చేసేసినావు నేను పెళ్లి చేసుకుని, కానీ ఎప్పుడు గొడవలు అనుకోకుండా ఇద్దరు మంచి ప్రశాంతంగా ఉండాలి.
తప్పు చేసింది నన్ను పెళ్లి చేసుకుని.
మజాక్ మజాక్ బావా బావా.
నవ్వుల్లో నా బంధం అందం మెరుస్తుంది, అరే బాధల్లో నా బంధం
బావ కాదు అది. అవు బావ, నేను కలవకుండా ఎట్లా చేసుకున్నావు?
నీకు ఏమవుతాడు వీడు?
అన్నయ్య అవుతాడు.
మరి బావ
ఏయ్, వంశానికి ముందే తెలుసురా, ఈ కథ కర్మ వేయడానికి కూడా ముందే గిఫ్ట్ కూడా చేసి
అరే నేను ఇచ్చింది నాకు రిటర్న్ ఇయ్యొద్దు, నాకొద్దు.
ఎప్పుడు అంతేనా యూజు గీజు.
అరే
నువ్వు ఇంకోసారి వంశీగాన్ని ఏమన్నా అన్నావు అనుకో, నేను వస్తా వెనక.
చెల్లి నువ్వు నా చెల్లి.
నో, వాడు నా ఫ్రెండ్ అన్నా.
అక్క కాలు కడిగి పిచ్చుకో అక్క.
అరే ఎస్ఆర్డీకి పెద్ద దిక్కురా 9 mm బెసిక్ తీసుకురా.
ఏ ఇట్రా, ఏ ఇట్రా, నిజంగా
అరే చిన్నోళ్ళు చిన్నోని
ఓ వంశాల దగ్గర పెద్దోడు, చాలా పెద్దోడు.
ఇట్రా,
ఆపరా నువ్వు కూడా.
ఏ రా, ఏ నైని ఇట్రా.
గో గో
నేను అక్క చెల్లినైతా.
నా
ఏ నాకు అది చెల్లి అవుతుంది, వాడికి కూడా చెల్లి అవుతుంది.
ఏ చిన్నోళ్ళ మేము వద్దు.
చిన్నోళ్ళు వాళ్ళు,
చెల్లైతా.
అయితే మీరే కామొక్కండి.
చిన్నోళ్ళ దగ్గర ఆశీర్వాదాలు తీసుకోవద్దు అని మా పెద్దలు చెప్పారు.
సరే అట్లా ఓకే, మేము కామొక్కుతాం, మాకేం ప్రాబ్లం లేదు.
వీళ్ళు ఎవరు నమ్మతలేరు లేక నసర్ ఆపేసిన తర్వాత తెలుస్తుంది నాకు.
అంటే మా పెళ్ళంటే Sr Team ఉన్న వాళ్ళకి మజాక్ అయిపోయింది. ఇన్ని రోజులు పెళ్ళి.
చల్లగా ఉండండి, చేసుకుంటే చేసుకోరు, కానీ నువ్వు మాత్రం జర జాగ్రత్త. అనవసరంగా పెద్ద తప్పే చేసినావు కానీ సరే
అరే మీరు ఏంది మొట్ట కొడుతున్నాను, ఏం మాటలు మాట్లాడుతున్నారు?
సరే ఇక ఏమో ఎట్లా ఒకట్లా ఇక బతికి.
అయ్యా సరే వీడియో ఆపేసి ఇంకా ఇవన్నీ లేవు ఇక.